Hello friends, welcome back. Simple, healthy and new recipes me Andhra fusion లో మీకోసం. కోడిగుడ్డు కూర రోజు ఒకలాగే చేస్తే బోర్ కొడుతుంది కదండి ఎవరికైనా. సో ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ముందుగా నేను ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుని కొంచెం కారం, పెప్పర్ పౌడరు, సాల్ట్ అండ్ కొంచెం కసూరి మేతి వేసుకొని దీన్ని బాగా తిప్పేసుకోండి ఆయిల్లో. ఇప్పుడు మనం ముందుగానే ఉడకపెట్టుకున్న గుడ్లు ఉంటాయి కదా, ఆ గుడ్లని స్లిట్ చేసుకుని ఇలాగా వేసేసుకోండి. స్లిట్ చేయకుండా వేయొద్దండి, గుడ్లు పేలిపోతాయి. సో బేసిక్గా ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకుని ఇలాగ బాగా రోస్ట్ చేసుకోండి. ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆర్ ప్యాన్లో నూనె పోసుకుని నాలుగు టేబుల్ స్పూన్ల నూనె పోసుకోవాలండి. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది దీనికి. అండ్ ఒక పెద్ద ఉల్లిపాయలాగా స్లైసెస్ ఇలా చీలికల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వేసేసుకోండి. ఈ ఉల్లిపాయని బాగా కొంచెం వేగనివ్వండి. ఒకసారి ఇలాగా నూనెలో కలిపేటట్టు కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. సో ఉల్లిపాయ ఫాస్ట్గా మగ్గుతుంది మీకు. ఒక్కసారి ఉల్లిపాయ ఇలాగా మగ్గిన తర్వాత మీకు అప్రాక్సిమేట్గా ఉల్లిపాయ ఇలాగా అవ్వటానికి మీకు ఒక పది నిమిషాలు పడుతుందండి. పది అంటే ఎనిమిది టు పది నిమిషాలు ఈజీగా పడుతుంది. ఇలా ఒక్కసారి అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు పచ్చిమిరపకాయలు మీకు తగినన్ని, మీ కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, నేను ఒక ఇక్కడ రెండు ఇంచుల అల్లం ముక్క చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను అండి. అండ్ వెల్లుల్లిపాయలు ఒక ఏడు టు ఎనిమిది రొబ్బలు వెల్లుల్లిపాయలు ఇలా వేసుకుని దీన్ని బాగా ఈ ఆనియన్లో కలిపేసుకొని దీన్ని కూడా బాగా వేగనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు పడుతుందండి ఇక్కడ. కొంచెం ఐదు నిమిషాలు టైం ఇవ్వండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. ఇలా చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత ఇలాగ బాగా వేయించేసిన తర్వాత అంతా వేగిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని చల్లారిపోనివ్వండి పూర్తిగా. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకుని దాంట్లో మీరు ఇప్పుడే పక్కన పెట్టుకున్నారుగా చల్లారిపోయింది. ఆ చల్లారిపోయిన తర్వాత ఆ మిక్చర్ అంతా బ్లెండర్లో వేసేసుకుని అండ్ కొత్తిమీరలో సగం కొత్తిమీర కట్ట ఇలాగా పెట్టుకుని వేసుకుని అండ్ రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకుని దీంట్లో మిక్సీ బ్లెండ్గా పేస్ట్ చేసేసుకోండి. బాగా బాగా బ్లెండ్ చేసేసుకోవాలండి, మెత్తగా పేస్ట్ అయిపోవాలి. చూసి చూపించినట్టుగా ఇప్పుడు చూసారు కదా, ఎంత మెత్తగా పేస్ట్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు మీరు ఏ ప్యాన్లో అయితే గిన్నెలో ఆయిల్ ఆనియన్ వేయించుకున్నారో దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు మళ్ళీ నూనె తీసుకుని దాల్చిన చెక్క, జీలకర్ర, లవంగాలు, యాలకులు ఇలా వేసుకుని ఒక్కసారి దీన్ని ఆయిల్లో ఇలాగ సాట్ చేసుకోండి.
ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఆనియన్ కొత్తిమీర పేస్ట్, దాన్ని ఇలాగా వేసేసుకోండి మొత్తం. ఇక్కడ ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మీరు ఈ పేస్ట్ వేసుకున్నారు కదా పైకి చెందకుండా. బేసిక్గా ఒక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా ఇలాగా అవనివ్వండి, వేయించుకోండి. తిప్పుతూ ఉండండి మాడిపోకుండా. ఇప్పుడు దీంట్లో ఐదు నిమిషాల తర్వాత ఒక అరకప్పు నీళ్ళు పోసుకుని బాగా కలిపేసుకోండి దీన్ని. దీన్ని ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాలు బాగా రెండు టు ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే ఇది ఆనియన్ పేస్ట్ కదా, బాగా చిందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాను నేను ఇక్కడ. మీ కారం మీకు ఎంత తగినంత అయితే అంత తగినంత వేసుకోండి. దీన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు ఉప్పు మీకు తగినంత వేసుకుని బాగా కలిపేసుకోండి దీన్ని. దీన్ని కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు దీన్ని ఇలాగా ఉడకనివ్వండి, మసాలాలన్నీ ఆ పేస్ట్కి పట్టేటట్టు. ఇలా టూ మినిట్స్ అయిపోయి బాగా మిక్స్ అయిపోయిన తర్వాత, ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు అరకప్ పెరుగుని వేసేసుకోండి దీంట్లో. దీన్ని బాగా కలిపేసేయండి. ఇప్పుడు పెరుగు బేసిక్గా పెరుగండి, మర్చిపోయిన చిట్కా చెప్పటం మీకు. స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే పెరుగు వేయండి దీంట్లో. స్టవ్ ఆఫ్ చేయకుండా వేశారంటే కనుక అది కర్డ్లు అయిపోతుంది అన్నమాట, విరిగిపోతుంది. సో అందుకని స్టవ్ ఆఫ్ చేసి వేసుకోండి. ఇప్పుడు పెరుగు తర్వాత ఇప్పుడు పావు కప్పు క్రీమ్, ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోండి. ఈ రెండు స్టవ్ ఆఫ్ చేసి వేసుకుని తర్వాత ఒకసారి కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఉడకపెట్టుకోండి లిడ్ పెట్టేసుకుని. ఇలా తిప్పుకుంటూ ఉండండి మధ్య మధ్యలో, ఎందుకంటే ఇది చిందకుండా అడుగంటుకుపోకుండా. ఇప్పుడు మీరు ముందుగా వేయించి పెట్టుకున్నారు కదా కోడిగుడ్లని, అవి దీంట్లో వేసేసుకొని కలిపేసుకొని బాగా మూత పెట్టి దీన్ని ఉడకనివ్వండి. ఎంతోసేపు పట్టదండి, ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు ఇది మీకు. ఒక్కసారి ఇలాగా చూసారు కదా ఎలాగా నూనె అంతా పైకి తేలి బబుల్స్ బబుల్స్ కింద వస్తుందో. ఇప్పుడు ఒక టీ స్పూన్ గరం మసాలా దీంట్లో వేసుకోండి. వేసుకుని తిప్పేసుకోండి. ఈ గరం మసాలా కొంచెం ఫ్లేవర్ దిగే వరకు, అంటే ఒక్క నిమిషం అలాగా పొయ్యి మీద ఉంచండి. ఉంచేసి ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకుని ఇది రెడీ టు ఈట్ అండి, రెడీ టు సర్వ్. చపాతీల్లోకి, అన్నంలోకి, దేంట్లో కన్నా చాలా బాగుంటుంది. Thank you for watching me video అండి.